హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Chetty Satish. మేమైతే బాగున్నామండి, మీరందరూ ఎలా ఉన్నారనేది ఖచ్చితంగా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ప్రజెంట్ అయితే నేను పెసరపప్పు గారెలు చేస్తున్నా అనమాట. అవి చూపిస్తున్నాను, చూసేసేయండి. వీడియో అయితే రన్ అవుతుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే, ఇవి టేస్టీగా మంచిగా రావాలి అని అంటే క్రిస్పీగా ఖచ్చితంగా ఇది గ్రైండర్లోనే మిక్స్ చేసుకోవాలండి. మిక్సీలో పడితే రావట్లేదు. నేను ఆల్రెడీ మిక్సీలో పట్టి చూశాను. ఇక మా అమ్మ ఎప్పుడు గ్రైండర్లోనే పడుతుంది కదా అనేసి ఫస్ట్ టైం గ్రైండర్లో ట్రై చేశాను అనమాట. ట్రై చేసినందుకు రిజల్ట్ అయితే అసలు వండర్ఫుల్గా వచ్చిందనమాట. మరీ మెత్తగా చేసుకోవద్దు అలా అని చెప్పి మరీ పలుకులు పలుకులుగా చేసుకోవద్దు. ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, ఆ స్టేజ్లో ఉంటే చాలన్నమాట. అయితే నేను షార్ట్ వీడియోలో దీంట్లోకి సోడా ఉప్పు యాడ్ చేసుకోవాలని చెప్పాను అనమాట. మీరు మాత్రం యాడ్ చేసుకోవద్దు. మా అమ్మ ఆ వీడియో చూసి అందులో సోడా ఉప్పు యాడ్ చేసుకోవద్దు, అది కూడా యాడ్ చేసినావు కదా, అది యాడ్ చేసుకోకపోయినా మంచిగా వస్తాయని చెప్పిందనమాట. అందుకని అలా నాకు తెలవక యాడ్ చేశాను. అంటే సమయానికి మా అమ్మని అడుగుదామంటే ఫోన్ చేస్తే ఇక మా అమ్మ లిఫ్ట్ చేయలేదు. ఇక లేట్ అవుతుంది కదా అని సోడా ఉప్పు కూడా యాడ్ చేసుకుని బొండాలకి యాడ్ అంటే బొండాలకి సోడా ఉప్పు కలుపుకుంటాం కదా, అలానే దీంట్లో కూడా కలుపుకోవాలేమో అనేసి కలిపేసాను అనమాట నేను. కానీ మీరైతే కలుపుకోకండి, అదొక్కటి స్కిప్ చేసేయండి, అదొక్కటి నా వల్ల మిస్టేక్ జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే ఇక్కడ దాంట్లో వచ్చేసి జీలకర్ర, ఆ రోజు సోడా ఉప్పు కలుపుకున్నాం కదా, మీరైతే కలుపుకోకండి కలుపుకోకండి. ఉప్పు నార్మల్ ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు అయితే వేసుకున్నాను అనమాట. వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు అంట కానీ, అల్లం వెల్లుల్లిపాయలు కూడా రుబ్బేటప్పుడు వేసుకోవచ్చు అంట కానీ నేనైతే వేసుకోలేదు, నా కాడ లేవు, నేను వేసుకోలేదన్నమాట. కానీ గారెలు అయితే మస్తు టేస్ట్గా వచ్చినాయి. ఎంత టేస్ట్గా అంటే అసలు అది మర్చిపోలేనంత టేస్ట్గా వచ్చినాయి అనమాట. కాకపోతే నాకు పర్ఫెక్ట్ గారెల షేప్ అయితే రాలేదు, చిట్టి చిట్టి గారెల టైప్ వచ్చినాయి. కానీ టేస్ట్ ఇంపార్టెంట్ కదా, నాకే మాకైతే టేస్ట్ ఇంపార్టెంట్, షేప్తో అంతగా ప అంటే అంతగా పట్టించుకోము. మాకైతే చాలా నచ్చినాయి అనమాట. ఆ రోజు మంచిగా తిన్నాం మేమైతే. నెక్స్ట్ డే కూడా ఉన్నాయి కానీ నెక్స్ట్ డేకి ఏంటి అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసరికి ఫస్ట్ డే అంత వచ్చినంత టేస్ట్ అయితే రాలేదు నెక్స్ట్ డేకి. దాంట్లో ఉప్పు అలాంటివి ఏం కలపలే, డైరెక్ట్ పిండే పక్కకి తీసి పెట్టాను అనమాట. ఒక కంటైనర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అది. కానీ ఫస్ట్ డే వచ్చినంత టేస్ట్ రాలేదు. నెక్స్ట్ డే అచ్చం గారెల్లాగా షేప్ వచ్చింది. ఎట్ the same time ఇంకా ఫస్ట్ రోజు తిన్న టేస్ట్నెస్ అయితే సెకండ్ రోజు లేదు. కానీ సెకండ్ రోజు కూడా తినొచ్చు, పర్లేదు, తినలేనంత టేస్ట్ అయితే పోలేదు. కానీ గారెల షేప్ పర్ఫెక్ట్గా వచ్చింది. మేబీ ఇలా యాడ్ చేశానో లేదో కరెక్ట్ నాకు క్లారిటీ లేదు, కానీ షేప్ అయితే కరెక్ట్గా వచ్చింది. దాని కాంబినేషన్ టమాటా చట్నీ చేశాను అనమాట. ఇందులో యాడ్ చేసానో లేదో అంతగా ఐడియా లేదు. యాడ్ చేస్తే మాత్రం అంటే ఖచ్చితంగా కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఇది వచ్చేసి పాలకూరకు అనమాట. ఆ రోజు లంచ్లోకి పాలకూర చేస్తున్నా అనమాట. పాలకూర అయితే నేను చాలా తక్కువ, అంటే ఆనియన్స్ వేయడం చాలా తక్కువ, కర్రీ ఎక్కువ ఉన్నప్పుడు ఆనియన్స్ వేస్తాను అనమాట. కొంచెమే ఉన్నప్పుడు ఆనియన్స్ వేయను నేను, నైంటీ పర్సెంట్ కూడా మాకు ఇష్టం ఉండదు. కానీ కొత్తగా ట్రై చేద్దాం పాలకూరని, ఎప్పుడు ఒకేలా టేస్ట్ ఎందుకులే అనేసి ఫస్ట్ టైం ఆనియన్స్ వేసి టమాటో వేసి ట్రై చేస్తున్నా. పర్లేదు, అట్ట కూడా బాగానే ఉంది. ఇది వచ్చేసి టమాటా చట్నీకి ప్రిపరేషన్స్ అనమాట. టమాటో అండ్ పచ్చిమిర్చి చట్నీ చేస్తున్నా అనమాట. అక్కడ పాలకూరలో కూడా టమాటా యాడ్ చేశాను. పర్లేదు బాగానే ఉంది, తినొచ్చండి. మంచిగా వేడివేడి అన్నంలోకి అయితే మస్తుంది టమాటో పాలకూర కర్రీ. నేను చేయడం అయితే ఫస్ట్ టైమే. అంతగానో నేను ఓన్లీ పాలకూర అంటే పాలకూర ఒక్కటే వేసి చేస్తాను అనమాట. వెల్లుల్లిపాయలు, ఆనియన్స్ ఇవేం కలపను. కానీ ఇక ఎందుకు ఊరికే ఒకే స్టైల్లో ఎందుకని అప్పుడప్పుడు ఇట్లా మార్చి చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ వచ్చి ఒకవైపు టమాటో చట్నీ, ఇంకోవైపు ఏమో పాలకూర రన్నింగ్ అవుతున్నాయి. పాలకూర తొందరగా మగ్గిపోయింది కదా, ఈ లోపు ఇక పచ్చిమిర్చి కూడా మగ్గిపోతే వాటిని పక్కకు తీసేసి ఇక టమాటాలు వేయించుకున్నాను అనమాట. టమాటాలు అట్ట మంచిగా వేయించుకొని చాలా వరకు ఇక్కడే మెత్తగా అయిపోవాలన్నమాట టమాటాలు. ఎర్ర టమాటాలు తీసుకున్నాను నేను మంచిగా. వాటిలోనే కొంచెం చింతపండు వేసుకోండి. చింతపండు వేసుకున్న తర్వాతకి మీకు కావాలంటే పసుపు వేసుకోండి, లేదంటే లేదు. కానీ పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది అనమాట. ఆ రోజు మేమైతే గారెలో ఆయిల్ బాగుంటుంది కాబట్టి పోపు కూడా వేయలేదనమాట. ఇక్కడే కొంచెం జీలకర్ర యాడ్ చేసిన, చింతపండు కూడా యాడ్ చేస్తాను దాంట్లోనే. యాడ్ చేస్తే కొంచెం చల్లారినాక ఇక మిక్సీ పట్టేయడం అనమాట. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేయడమే, అంతకుమించి ఏమీ వేయలే. మీకు కావాలి అంటే ఒక ఆనియన్ ఎల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక్కటే ఆనియన్ యాడ్ చేసుకున్నా, అది కూడా చిన్నది. అన్నిట్లోకి వెల్లిపాయలు ఎందుకులే, వెల్లిపాయలు కూడా చాలా ఎక్స్పెన్సివ్ అయినాయి కదా, అందుకనేసి ఇంకా ఎల్లిపాయ యాడ్ చేయలేదు. ఇంపార్టెంట్ వాటికే ఎల్లిపాయలు యాడ్ చేస్తున్నా, మిగతా వాటికి యాడ్ చేయట్లేదు అనమాట. ఇక్కడ మా సాల్వి పాప బజ్జుకుంటుంది, అందుకే చిన్న చిన్న సౌండ్స్ వస్తున్నాయి, కొంచెం ఒక్కటే ఏమనుకోకండి. ఫైనల్గా అయితే నా ప్రిపరేషన్స్ అలా అవుతున్నాయి. కానీ మార్నింగే లేచి హడావిడిగా ఒక్కోసారి అయితే ఎంత హెర హరీ బరీ అవుతుందంటే అబ్బా అనిపిస్తుంది వంట అంతా అయిపోయేలోపు. కానీ ఇవన్నీ ఎప్పటో వీడియోస్ అనమాట. ఇక స్టోరేజ్ ఫుల్ అవుతుంది అని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ ఎడిటింగ్ చేసి పెడుతున్నా. రోజు ఏంటంటే మా సాలి పాప టైం ఇవ్వట్లే, ఈరోజు పడుకుంటుంది కదా, తను పడుకుంటే నాకు టైం ఉంటుంది అనమాట ఎడిటింగ్కి అయినా దేనికైనా. తను పడుకుంటుంది అనే ఉద్దేశంతో ఇంకా వీడియో అయితే కంటిన్యూషన్ అంటే I mean voice over ఇచ్చుకుంటున్నా. అయితే నేను నా ఫోన్ పోయిందని వీడియో పెట్టా కదండి, అది వచ్చేసి మేము విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే పోయిందనమాట. ఎట్లా పోయిందనేది కూడా మాకు అర్థం కాలేదు.
అసలుకి చాలా ఎక్స్పెన్సివ్ ఫోను. మళ్ళీ ఇప్పుడు కొనాలంటే ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ లేనిది రావు. మాకేం చిన్న చిన్నవి కొనబుద్ధి కాదు, కొంటే మంచి ఫోనే కొనాలి, లాంగ్ టర్మ్ వచ్చేలాగా. ఎట్ the same time చూడ్డానికి మంచిగా ఉండాలి, మనకి నచ్చాలి మెయిన్. అట్లా అనమాట మా మా మైండ్ సెట్ అయితే అట్లుంటుంది. డబ్బులు పోయినా పర్లేదు కానీ మంచి ఫోన్ కావాలి మనకి అనే ఉద్దేశంతో మేము కొనడం కూడా ఎక్స్పెన్సివ్ ఫోన్సే కొంటాం. మామూలుగా నార్మల్ బ్యా నార్మల్ ఫోన్స్ ఇలా అయితే యూజ్ చేయం, మంచి బ్రాండ్సే యూజ్ చేస్తాం. అసలుకి మాకు ఏం అర్థం కాలేదు. ఆ ఫోన్ పోతే అంటే ఫోన్ పోయింది ఒక బాధ అయితే, మళ్ళీ ఫో కొత్త ఫోన్ కొనాలి, థర్టీ థౌజండ్ లేనిది మంచి ఫోన్ రాదు అనేది ఇంకో బాధ అనమాట. మేము నెక్స్ట్ ఇయర్కి కొన్ని కొన్ని ప్లాన్ చేసాం, అవన్నీ అటు ఇటు అటు ఇటు గల్లంతయినాయి. ఈ ఫోను కొనడం వల్ల మాకు చాలా ఏమంటారు, అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, చాలా అంత డిస్టర్బ్ అయిపోయింది. మేము కొన్ని కొన్ని అనుకున్నాం, అవన్నీ అటు ఇటు చెదిరిపోతున్నాయి. అసలుకి మనీ ఇంపార్టెంట్ కాదు, ఇప్పుడు మా చేతుల మించి ఉచితార్థంగా ముప్పై వేలైనా పెట్టాలి. మాకు ముప్పై వేలు loss, at the same time ఒక ఫోన్ లాసు. అదొక్కటి చాలా డిస్టర్బ్ చేసింది నన్నైతే, చాలా డిస్టర్బ్ చేసింది. మా బావ ఏంటి అంటే ఇంకా పోయిన ఫోన్ కంటే ఇప్పుడు ఇంకా నా పాకెట్లో ఉన్న ఫోన్ అంటే I mean బ్యాగ్లో ఉన్న ఫోన్ చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. ఇక అది అది ఉందిరా చాలు నాకు, ఆ ధైర్యం చాలు అని ఉండు. కానీ నాకైతే ఆ ఫోన్ పోయినా కానీ చాలా బాధ ఉంది. ఏదైనా మనీ మనీయే కదా, అదొక్కటి. ఏదైనా పోగొట్టుకోవడం ఈజీయే కానీ మళ్ళీ కొనుక్కోవడం అంటే చాలా కష్టం. అలా అని అసలుకి మా సాలివి పాపకి పాపం నైట్ ఫోన్ తెలవదు. అప్పుడప్పుడు ఆమె వల్ల టాకీ టామీ అనే గేమ్ ఆడుకుంటుంది. ఒకటే అడుగుతూ ఉంది, ఫోన్ పోయిందని తెలవదుగా ఏడుస్తుంది, మేము ఇవ్వట్లేదు, మేము ఆమెకి ఫోన్ చూపించట్లేదని ఏడుస్తూ ఉంది. మా బాధలన్నీ మా పాపకి ఎందుకు రుద్దాలి అంటే తను తెలిసి తెలియని వయసు కదా, ఎందుకు మా పాపని డిస్టర్బ్ చేయాలి అనే దాంతో మా పాపకైతే ఫైనల్గా బండి అయితే కొన్నామని వీడియో అయితే పెట్టా అనమాట. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా చూసేసేయండి, షార్ట్ వీడియో పెట్టా. ఎందుకంటే చాలా రోజుల నుంచి మేము తిరుగుతూ ఉన్నాం ఆ బండి కోసం, అది చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. దానివల్ల ఇంకెక్కడైనా కొంచెం కాస్ట్ తగ్గిద్దేమనే ఉద్దేశంతో తిరిగినాం. ఇంకా ఇప్పుడు ఎలా అయ్యిందంటే మా సాలి పాప ఆ బండి ఉంటేనే అన్నం తింటా అనంత రేంజ్లోకి అయిందనమాట. ఎందుకు అంటే మా ఇంటి ముందు పిల్లలు ఆడుకుంటుర్రు, వాళ్ళు ఎంత ఇచ్చినా ఇట్లా కొద్దిసేపు ఇస్తారు కానీ ఎక్కువసేపు ఆడుకోవడానికి ఇవ్వరు కదా. అయితే ఇక చాలా ఏడుస్తుందనమాట, ఎందుకు తెలిసిన తెలియని వయసులో ఇంకా ఆ పిల్లని అట్లా ఇబ్బంది పెట్టడం, చూసే వాళ్ళకి కూడా ఎట్లనో ఉంటుంది బండి కొనకపోతే, ఎందుకులే అనేసి కొనేసినాం. కానీ మంచి బండి కొనాలి, మంచిగా కొనాలి అనేది ఫైనల్గా అయితే అసలు మేము ఎర్రగడ్డలే బండి కొనలేదు, జస్ట్ చూసినాం అంతే కానీ కొనలేదు. ఇక్కడే కొనేసినాం, మేము షాప్లోనే కొనేసినాం. అట్లయితే జరిగిందనమాట. అయితే నా వీడియో రన్ అయితేనే ఉంటుంది ప్రాసెస్, గారెల ప్రాసెస్. ఇది సెకండ్ డే అనమాట నేను వేసేది.
సెకండ్ డే కూడా మంచిగా వచ్చినాయి. కానీ కంప్లైంట్ అయితే ఇచ్చినాం. ప్రజెంట్ మా బావ అయితే ఇక వెళ్ళాడనమాట. సిమ్కు సిమ్ గురించి కూడా మేము అంటే సిమ్ ఇంకా వాళ్ళు ఫోన్లోనే ఉంచిర్రు, అంటే రింగ్ ఏం కావట్లే కానీ ఫోన్లో ఉంచిర్రు. మనం మనం మన అకౌంట్కి బ్యాలెన్స్ వేసి చెక్ చేసుకుంటే అమౌంట్ సెండ్ అయితేనేమో సిమ్ తీయనట్ట తీయనట్టంట ఫోన్లో నుంచి. అదే సిమ్ తీస్తేనేమో మన బ్యాలెన్స్ అంటే వేసిన ఎవరైతే వేస్తారో వాళ్ళ బ్యాలెన్స్ వాళ్ళకి రిటర్న్ వస్తాయంట. వాళ్ళు ఇంకా సిమ్ తీయలేదని తెలిసింది. కానీ మా బావకు అది సిమ్ చాలా రోజుల నుంచి చాలా యూజ్, అంటే మా బావకు ఖచ్చితంగా అదే సిమ్ కావాలి, చాలా యూజెస్ అయ్యే, అంటే I mean చాలా మందికి తన ఆఫీస్ పరంగా చాలా యూజ్ అయిద్ది ఆ సిమ్ అని ఇంక ఎట్లయినా చేసి ఆ సిమ్ మీద కం అంటే ఆ సిమ్ షోరూమ్ ఉంటుంది కదా అక్కడికి వెళ్ళిండనమాట. ప్రజెంట్ ఏం జరిగిద్ది అనేది ఇక తను వచ్చినాకే తెలిసిద్ది. అట్లనే స్టేషన్కి కూడా వెళ్ళి ఆధార్ కార్డు మా అడ్రస్ ప్రూఫ్ సబ్ ఏమంటే సబ్మిట్ చేసి ఇంకా ఫొటోస్ సంథింగ్ ఏదో ఎంక్వైరీ వస్తుందంట, అంటే వాళ్ళ టీం వస్తుందంట, వాళ్ళకి ఏదో చెప్పాలి అనేసి నిన్ననే చెప్పారనమాట ఇన్ఫర్మేషను. వాళ్ళకి అవన్నీ చెప్పేసినాక ఇక ఇంటికి వస్తాడనమాట. ఏం జరిగిద్ది అనేది అయితే చూడాలి. కానీ అసలుకి ఎంత ఈజీగా కొట్టేసారంటే పోలీసులే అసలు వాళ్ళు కూడా తిడుతురు తెలుసా, అసలు పోలీసులు కూడా తిడుతురు ఆడోళ్ళు ఇంత దిగజారిర్రు అని. అసలు మళ్ళీ మా దాంట్లో ఒక హ్యాండిక్యాప్టెడ్ కూడా ఉంది, అది మేము గుర్తుపట్టలేకపోయినాం. ఆ షాప్ అతను చెప్పిండు హ్యాండిక్యాప్టెడ్ ఆమె ఉంది మీ పక్కన వాళ్ళేనా అయితే వాళ్ళు మీరు ముగ్గురు తప్పించి ఇంకెవ్వరు రాలే అన్నారు అనమాట. మా షాప్కి మొత్తం ఐదుగురం వెళ్ళినామంట ఆ షాప్కి. అల్లో మా ముగ్గురు లేడీస్ మేమిద్దరం అనమాట. వాళ్ళు ఎంతో పకడ్బందీగా కొట్టేసిర్రు అన్నట్టే ఉంది మాకైతే. అసలుకి ఈ వీడియోలో అది ఎందుకు చెప్తున్నా అంటే చాలామందికి చాలా రకాలుగా అనిపించి ఉండొచ్చు. ఎందుకంటే ఫోన్ పోయిందనే బాధ లేకోకుండా మంచిగా ఏమంటారు పాపకు బండి కొన్నా అని వీడియో పెట్టినా కదా, ఎవరెవరు ఎలా అర్థం చేసుకుంటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అర్థమైద్ది. కానీ మా బాధలేవి మా పాపకు అంటించాలనుకోవట్లేదు. మేము బాధపడేది కాక తన చిన్న వయసును కూడా ఎందుకు బాధ పెట్టడం అనేసి మేము తనని బాధ పెట్టకుండా ఉండాలనే బండి కొన్నాం. ప్రజెంట్ అయితే మా ఫోన్ మీద అట్లా ఎంక్వైరీ జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేది చూడాలి. మన వీడియోలోకి వెళ్ళిపోతే మళ్ళీ నెక్స్ట్ డే రోజుకి గారెలు వేస్తున్నాను అనమాట. ఈ గారెలు ఉన్నాయి తీసిపోరా అని మా తమ్ముడిని అన్నా అనమాట. అయితే లేదు మా ఫ్రెండ్స్కి నిన్ననే తీసుకుపోయాను నేను, ఇవాళ తీసుకుపోతే నిన్న గారెలే మళ్ళీ ఇవాళ తెస్తున్నావు, నిన్నటివే ఈరోజు తెస్తున్నావు అనుకుంటారని వాడు అలిగి ఇక తీసిపోలేదనమాట. మా గారెలు ఎట్లయితే చేసి ఆ గారెలు అయితే మిగల్చలేదు నేను, మా పక్కన వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేసిన, మంచిగా తినేసిర్రు ఒక్కొక్కళ్ళు అయితే. అంతే ఇక ఎవరికైనా రాసి పెట్టి ఉండాలి కదా, ఏమేమి తినాలంటే నా చేతి వంట తినాలంటే ఖచ్చితంగా రాసి పెట్టి ఉండాలని చెప్తా నేను. ఎందుకంటే నేను ఇచ్చేంతవరకు ఇస్తా, అంతే. తర్వాత ఇక తీసుకోపోతే ఇక మనం ఏం చేసేది లేదు. I mean అంటే నేను పెట్టినప్పుడు తీసుకుంటే మంచిది, నేను పెట్టకుండా అడిగినా కానీ నేను ఇవ్వాలంటే ఇవ్వను నేను ఖచ్చితంగా, అదైతే నేను చెప్తాను అనమాట. ప్రజెంట్ అయితే రెండో రోజుకి ఇంకా చిన్న చిన్న గారెలు ఇవి బాక్స్లోకి కావాలి అంటే మా బావ అందుకనేసి చిన్న చిన్న గారెలు వేస్తున్నా అనమాట. మేబీ వీడియో లెంత్ ఫస్ట్ టైం అనుకుంటున్నా అది ఇంత కావడం. అటో ఇటో వాచ్ ఎవరైతే చాలా తగ్గిపోయింది నాది. మా సాలి పాప ఏం పడుకుంటుంది అనుకుంటున్నా కానీ నేను పడుకోవట్లేదు. ఈమెకేమో నిద్ర రాదు అసలుకి, ఎందుకో ఏమో. అందరు చిన్నపిల్లలు ఇట్లే ఉంటారా, మా సాలి పాప ఇట్లే ఉంటుందా అనేది అయితే నాకేం అర్థం కావట్లేదు. అస్సలు నిద్రపోదు, చాలా అంటే చాలా అల్లరి. ఏం చేయాలో ఏమో, తినమంటే సరిగ్గా తిందు. కానీ కొద్దో గొప్ప బండి వల్ల అయితే కొంచెం బెనిఫిటే బెనిఫిటే ఉందని చెప్పాలన్నమాట. ఎందుకంటే బండి వల్ల మంచిగా తింటుంది కొద్ది గొప్ప. కానీ ఇంకా అలా ప్రతి దానికి అలవాటు పడితే బాగోదని మేము చూస్తున్నాం అనమాట. అట్లుంది ఇప్పుడు ఉన్న పిల్లలు అయితే అంతే తయారయ్యారమ్మ. వాళ్ళు ఏదంటే అది కావాలని అల్లరి అల్లరి చేస్తుంది డిస్టర్బెన్స్గా. కానీ ఆమెను పక్కనైతే పెట్టలే. ఆమెను వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వ ముందుకు ఇట్లా అల్లరి చేసినా బాగుండేది, నేను వాయిస్ ఓవర్ ఆపేదాన్ని. ఇప్పుడు ఆపుదామంటే ఎండుకొచ్చింది, ఎండుకొచ్చే ముందులో ఆపితే బాగోదు కదా అనేసి అట్లనే వాయిస్ ఓవర్ ఇస్తున్నా అనమాట. ఏమన్నా డిస్టర్బెన్స్గా ఉంటే ఏమనుకోకండి. ఫైనల్గా అయితే నా చిట్టి గారెలు తీసుకెళ్తా అంటే సరేలే అని చేసా అనమాట. ఇప్పుడు లేసాం, మా సాలి పాపకి నిద్ర రావట్లేదు, ఎక్కడ పని అక్కడే ఉంది, అట్టయితుంది ఎవ్వరం. చోర్ బజార్ చోర్ బజార్ అంటే అసలు మాకు ఇవాళ తెలిసిందనమాట మస్తు చోరీలు చేస్తారని. కానీ ఇంతకంటే అంటే రష్లో వెళ్ళినా ఎట్ the same time మళ్ళీ నేను ఒక్కదాన్నే వెళ్ళినా అసలు గోల్డ్ ఇవన్నీ కూడా మంచిగా వేసుకొని వెళ్ళిన అప్పుడు కూడా అంత సేఫ్గా వచ్చింది. కానీ ఇంత మంచిగా పోతే మాత్రం రాలేదు. మంచిగా పోతే మంచిగా రాద, మంచిగా పోతే చెడే ఎదురవుతుంది అన్నట్టు మాకైతే నిన్న అట్లనే జరిగిందనమాట. ఇది నెక్స్ట్ డే చెప్పా కదా, నెక్స్ట్ డేకి వచ్చేసి శనగపప్పు కర్రీ చేశాను అనమాట. ఇది కూడా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఆ రోజు వెజిటేబుల్స్ ఏం లేకపోతే ఆలుగడ్డ ఉంటే ఆలుగడ్డ అది అటు ఇటు కాదు, అందుకనేసి కొంచెం శనగపప్పు కర్రీ చేసా. ఎందు అదేంది కొంచెం వాటర్ మగ్గాలి, కానీ టైం లేక ఇక అంటే మగ్గిపోయి ఉంటుందిలే అని తీసిన, కానీ పర్లేదు కర్రీ అయితే మంచిగా అయిపోయింది. నైట్ చపాతీ చేసుకున్నా, ఆ కర్రీకి చపాతీలకి సూపర్ ఉంది. అన్నంలోకి కూడా బాగుంటుందిలే, కానీ మరి ఇక అంత కూర ఉంది ఎందుకు వేస్ట్ చేయాలని నైట్ చపాతీలోకి చేసుకున్నాం. ఆల్రెడీ ఆఫ్టర్నూన్ అన్నం తిన్నాం కదా అని ఇక చపాతీలు చేసినాం అనమాట. చపాతీలోకి కూడా బాగుంది శనగపప్పు కర్రీతో. ఇంకా మా ఈ గారెలు కంప్లీట్ అయినాయి. గారెలు కూడా ముంచుకొని తిన్నాం. ఎట్లయినా గారెలు పెసరపప్పు గారెలు కదా, పులుసులోకి బాగుంటాయి కదా అనేసి ముంచుకొని తింటే అవి కూడా మంచిగా ఉన్నాయి అన్నమాట.
ఫైనల్గా అయితే నా గారెల ప్రాసెస్ అలా అయిపోయింది. ఇంకా ఆ రోజు నుంచి ఇంక ఈ రోజు వరకు అయితే ఇంకా గారెలు మళ్ళీ చేయడం అలాంటివి ఏం లేదు. అదొక్కటి అందులో ఒకటి అది మా అమ్మ పంపించింది అనమాట, మన పొలంలోదే అది పెసరపప్పు, బయట కొన్నది కూడా కాదు, కొత్త పప్పు. కొత్త పప్పు ఎప్పుడైనా తొందరగా చేసుకుంటేనే టేస్ట్ ఉంటా టేస్ట్ ఉంటుంది. నెలలు గడిచిపోతున్న కొద్దీ టేస్ట్ ఉండదు. అంతే ఈ వీడియో. మరి నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వాళ్ళు కూడా యాడ్ అవుతున్నారు, ఖచ్చితంగా పాత వీడియోస్ కూడా చూడండి. Thank you for watching.